బిగ్ బాస్ కార్యక్రమంలో పాల్గొనాలంటే ఆర్టిస్టులు భయపడే పరిస్థితిలో ఉన్నారంటూ బిగ్ బాస్ లో పాల్గొన్న ఫ్యాషన్ మోడల్ అనిల్ కీలక వ్యాఖ్యలు చేశారు. బిగ్ బాస్ ఓటింగ్ లో షో ద్వారా సుపరిచితుడైన అనిల్ తన ఫ్యాషన్ రంగాన్ని కొనసాగిస్తూ విశాఖలో ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. బిగ్ బాస్ షోలో పాల్గొని ఇంటికి వచ్చిన తర్వాత చాలా మంది రీల్స్ చేసుకుంటూ టైం పాస్ చేసుకుంటున్నారని, మరికొంతమంది అయితే సొంత యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నారంటున్న అనిల్ తో మా విశాఖ ప్రతినిధి Durga Prasad face to face.
Modelling ద్వారా ఆ బిగ్ బాస్లో అడుగుపెట్టిన తెలుగు అబ్బాయి అనిల్. సో మనతో పాటు అనిల్ ఉన్నారు, తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉన్నావు బిగ్ బాస్ ద్వారా? చాలా రోజులైంది మిమ్మల్ని చూసి. ఆ బిగ్ బాస్కి వచ్చినప్పుడు మోడలింగ్ ద్వారానే వచ్చి మళ్ళీ ఇప్పుడు మోడలింగ్ ద్వారా కంటిన్యూ అవుతున్నారు. ఎట్లా ఉంది ఓవరాల్గా?
ముందుగా నమస్తే, మెగా నైన్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్తే. సో నేను బిగ్ బాస్కి వచ్చింది కూడా బిఫోర్ మోడలింగ్ త్రూ వచ్చాను. ఆ, ఇప్పుడు కూడా మోడలింగే చేస్తున్నా. అంటే see, modelling was my passion. ఏమొస్తే అవి చేసుకుంటూ వెళ్తున్నాను. మూవీస్ కూడా ట్రై చేస్తున్నాను చేస్తున్నాను. మన రీసెంట్గా జీ ఫైవ్లో ఎస్ఐటి అని చెప్పి రిలీజ్ అయింది, ఆహాలో కేస్ థర్టీ అని ఒకటి. So I'm still trying, but మనం మోడలింగ్ మన ప్రొఫెషన్ కాబట్టి వదులుకోలేం కదా. సో ప్యాషన్ ఉంటుంది, I'm following it.
Big బాస్లో మీ జర్నీ ఎలా ఉంది?
అయిపోయిందన్న, బిగ్ బాస్ అయ్యి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకేం గుర్తుంటుంది. It was good fun, మంచిగా ఉండే. It was లైఫ్లో వన్ టైం ఎక్స్పీరియన్స్. అలాంటి ఎక్స్పీరియన్స్ చాలామందికి దొరకదు. లక్కీ. తొంభై రోజులు ఫినాలే వరకు, లాస్ట్ వరకు ఫోన్ లేకుండా, బయట ఇన్ఫర్మేషన్ లేకుండా ఉండడం అంటే it's a good thing. I enjoyed it.
So ఇంతకీ ఫోన్ లేకపోవడం ఇవన్నీ మా కెమెరాస్ పబ్లిక్ చూపించడం నిజమేనా? ఏమైనా లోపల కొంచెం ఒక నిజమైన కంటెంట్ ఉంటుందా, కావాలి స్క్రిప్ట్ కంటెంట్ ఉంటుందా?
అంతా నిజమే. అక్కడ చుట్టుపక్కల అన్ని కెమెరాలు ఉంటాయి. మనం ఎటు తిరిగితే కెమెరా, అటు తిరిగితే కెమెరా ఉంటుంది. సో కెమెరాస్ ఎప్పుడు ఫాలో అవుతూనే ఉంటాయి. ఫోన్లు ఉండవు, టైం తెలీదు. పైనకి వెళ్ళి ఇట్లా చూసుకొని టైంలు గెస్ చేసుకుంటూ ఉంటాం మేము.
బిగ్ బాస్ టైంలో ఐషు మీకు బాగా కనెక్ట్ అయింది, మధ్యలో ఎందుకు బ్రేకప్ అయింది, ఎందుకు కొంచెం గ్యాప్ వచ్చింది?
కనెక్షన్ అని ఏం లేదు, she was just a friend అట్లా. మరి బయటకి ఎట్లా వచ్చిందో ఏం లేదు తెలియదు నాకు. Ashu was just a friend, good friend to me అంతే.
బిగ్ బాస్ వచ్చిన వాళ్ళంతా కూడా బయటకు వచ్చిన తర్వాత సెలబ్రిటీలు అవుతుంది అంటే మంచి మూవీస్ వస్తాయి, మూవీస్లో కనిపిస్తుందని చెప్పేసి బిగ్ బాస్ ప్లాట్ఫామ్గా చూసుకుంటే టైంలో, కానీ చాలామంది బిగ్ బాస్ వచ్చిన తర్వాత నాకు తెలిసిన వరకు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్ రీల్ చేస్తున్నారు. అంటే ఎక్కడ గ్యాప్ వస్తుంది అంటే మూవీస్ అవకాశం రావట్లేదా, అందుకే యూట్యూబ్ ఛానల్ చేసుకుంటున్నారా?
అట్లేముండదు, it's everyone's individual choice basically. By మూ బిగ్ బాస్ చేసిన తర్వాత బిగ్ బాస్కి వెళ్తే ఒక వైడ్ రేంజ్ ఆఫ్ ఎక్స్పోజర్ వస్తుంది, దాని నుంచి మూవీస్ వస్తాయని అనుకుని వెళ్తుంటాం. బట్ కొన్ని ప్రొడక్షన్స్కి వెళ్తుంటే బిగ్ బాస్ వాళ్ళ పక్కకు పెట్టండి అని అంటున్నారు. And wide range of exposure like big బాస్లో టీవీ వాళ్ళకి ఎక్కువ కనిపించి కనిపించి కూడా సినిమాల్లో అవకాశాలు దొరకట్లేదు వాళ్ళకి అనుకోవచ్చు.
It's individual choice. ఇంకెవరికి ఎవరికి నచ్చింది వాళ్ళు చేసు కొంతమంది టీవీకి అంకితమై టీవీస్లో ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నారు. Like different kind of programs వస్తున్నాయి ఇప్పుడు, అవి చేసుకుంటున్నారు. కొంతమంది నేను సినిమాల్లోనే కనిపించాలి, నాకు సినిమా బిగ్ స్క్రీనే is important అని కొంతమంది waiting for good roles, good characters, good movies, అలా కొంతమంది ఉన్నారు. నా యూట్యూబ్ కంటెంట్, యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ నాకు తెలియదు, I don't know, నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. సో
అంటే మీరు నేను మీ గురించి చెప్- అనిల్ గురించి చెప్పట్లేదు, నాకు తెలిసిన చాలామంది బిగ్ బాస్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత బిగ్ స్క్రీన్ అవకాశాలు రాక టీవీలో మీరు అంటే కొంతమంది టీవీ షోస్ కూడా చేసుకున్న పరిస్థితి. సో చాలామంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్లో కనిపిస్తున్నారు, కానీ ఎందుకు బిగ్ స్క్రీన్లో కనిపించట్లేదు, ఎందుకు అవకాశాలు రావట్లేదు?
సో అదే ఇందాక చెప్పినట్టు పీ చాలా ప్రొడక్షన్ హౌసెస్ ఎక్కువ ఎక్స్పోజర్ మా వీళ్ళు ఆల్రెడీ కనిపించి కనిపించున్నారు బిగ్ బాస్ వాళ్ళ, వీళ్ళని పక్కకు పెట్టండి, వేరే వాళ్ళని చూడండి అన్నట్టు ఉంటున్నారు. కాబట్టి మేబీ అలాంటి ప్రొడ్యూసర్స్ కానీ అలాంటి డైరెక్టర్స్ కూడా మాలాంటి వాళ్ళకి కొంచెం అవకాశాలు ఇస్తే మేబీ మాకు కూడా వస్తాయి. పీపుల్ లైక్ మీ are చాలామంది ఉన్నారు నాలాగానే who are willing to work for big screens and all. అట్లా అని చెప్పి స్మాల్ స్క్రీన్స్ చేయను అనట్లేదు, I interested to do, but choice చూ చూసీగా చూసుకుందాం అని చెప్పి ఆలోచిస్తున్నాను నేను, అంతే.
సో, ఆ, ఎట్లాంటి కంటెంట్ మీకు ఇష్టం? అంటే ఎట్లాంటి స్టోరీ లైన్ అయినా ఇస్తే మీకు బాగా ఇష్టం? మరి పబ్లిక్ ఇది నా క్యారెక్టర్ అయితే బాగా రీచ్ అవుతుందని చెప్పి ఒకటి ఉంటుంది మైండ్లో, ఎట్లాంటి కంటెంట్ వస్తే మీకు చేసే సిద్ధంగా ఉన్నారు?
నేను బేసిక్లీ ఇప్పుడు పబ్ ఆడియన్స్కి ఏది నచ్చుతుందో ఏది నచ్చదో అని గెస్ కొట్టలేం మనం. Because ఎలాంటి కంటెంట్కైనా యూట్యూబ్ ఓపెన్ చేస్తే example any content you put, ఏది వైరల్ వెళ్తుంది ఏది వైరల్ వెళ్ళదు అని చెప్పలేక గెస్ చేయలేకపోతున్నాం మనం. సో నాకు అట్లాంటిది ఏం లేదు. నాకు పర్సనల్గా నా క్యారెక్టర్ చాలామంది తెలుసు, I'm neat clean క్లాస్గా కొంచెం neat <laughs> calm introvert kind of personality నాది. So so I would like to explore acting side అయితే ఎక్స్ట్రోవర్ట్ ఒక చిల్లరగా క్యారెక్టర్ చేయడం ఇష్టపడతాను నేను.
అంటే అప్పుడు షోలో చూసినప్పుడు కూడా ఎంత సైలెంట్గా ఉన్నారు, ఎంత క్వైట్గా ఏం సైలెంట్గా ఏం తెలియనట్టు ఉన్నారు. బయట కూడా అట్లాగే ఇందాక మిమ్మల్ని నేను ఫాలో అవుతున్నప్పుడు అలాగే ఉన్నారా? అంటే మీ లైఫ్ స్టైల్ అట్లాగే ఉంటుందా? ఆ- అట్లా ఉండాలని జస్ట్ చూస్తారా?
That's my brought up అని కూడా చెప్పొచ్చు నేను. The way I brought up కానీ నా సర్కిల్ కానీ అంతా అని బేసిక్లీ నేను చాలా కామ్గా కూల్గా వచ్చిన పని ఇక్కడికి వచ్చింది ఏంటి, మనం ఒక ఒక స్టోర్ లాంచ్కి వచ్చాం, మేబాస్గా అది కలెక్షన్ లాంచ్కి వచ్చాం. సో ఆ పని చేసుకొని మన వర్క్ ఏంటిదో మనం చేసుకోవడం, సో అంతవరకు తెలుసు నాకు. No extra curricular activities.
So, Nagarjuna గారిని చూసారు, నాగార్జున గారితో వర్క్ చేశారు ఆ టైంలో బిగ్ బాస్లో, ఎట్లా ఉంది ఆ జర్నీ?
సో నాకు సార్తో it was good. He was like a mentor to us. ప్రతి వీకెండ్ వచ్చి క్లాస్ ఇవ్వడము, అంటే మిస్టేక్స్ ఉంటే చెప్పడము అవన్నీ. So it was a good experience.
So Vizag వచ్చారు, మీ బాయ్ షోరూమ్కి వచ్చారు, సో ఎట్లా ఉంది కలెక్షన్ అంతా?
Mebaz you are the choice wedding collection launch ఇవాళ జరిగింది వైజాగ్లో. చూస్తున్నారు కదా నేను వేసుకున్న outfit is from Mebaz. Fitting, colour, I really love this collection. నాకు చాలా నచ్చింది మేబాస్ కలెక్షన్స్.
ఇంకా ఏం చెప్తాం, ఇక బట్టలు వేసుకుంటే ఖాళీ ఖుష్ అయిపోవాలి, అట్లున్నాయి కలెక్షన్ అయితే.
అంటే మ్యారేజ్ పైన, పెళ్లి పైన మీ ఒపీనియన్?
పిల్ల నాకు తగిన అమ్మాయి దొరుకుతలేదండి, ఏం చెప్తాం.
అంటే ఇప్పటికి పోతే మీ సింగిల్ సింగిల్ స్టేటస్ అన్నారు, మీ రీల్స్ కూడా సింగిల్ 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 అంటున్నారు. సో ఏం రీజన్, ఎందుకు ఎవరు సెట్ అవ్వట్లేదు మీకు?
అంటే ఆ టైం రావాలి, దేనికైనా ఓ ముహూర్తం ఉంటుంది అంటారు చూసినా, ఆ టైం రావాలి, మనకు తగిలిన వాళ్ళు సెట్ అవ్వాలి, అప్పుడే వర్కౌట్ అవుతాయి అన్ని థింగ్స్.
సో తెలుగులో బాగా మీకు ఇష్టమైన హీరో ఎవరు? ఎట్లాంటి హీరోతో చేస్తే వర్క్ చేయాలనుకుంటున్నారు?
See, I like I admire Allu Arjun garu, Vijay Deverakonda garu, the way they work come up in the industry అని. సో వాళ్ళు ఇద్దరు favourites, ఆ rest all also it's going good.
So ఇప్పుడంతా డీ గ్లామరస్ నడుస్తుంది మొత్తం ఇండస్ట్రీ అంతా. సో అట్లాంటి మాస్ క్యారెక్టర్ వచ్చినా మీరు చేసే సిద్ధంగా ఉన్నారు?
చెప్పిన కదా ఇందాక నేను, కొంచెం చిల్లర్ కానీ క్యారెక్టర్లు చేయాలంటే I like to show interest on it, మజా వస్తుంది ఆ క్యారెక్టర్స్ చేయడంలో.
ఫైనలీ వైజాగ్ వచ్చారు. సో వైజాగ్ ఎలా ఉంది? వైజాగ్లో మీకు బాగా ఇష్టమైన ప్రాంతం?
Wise basically I'm a beach person, నాకు బీచెస్ అంటే ఇష్టం and I'm sea food lover too. నాకు ఇక్కడ ఒక కొన్ని ప్లేసెస్ తెలుసు, కొన్ని restaurants. I would like to go there, have food, sea food enjoy చేయాలనుకుంటాను నేను.
చూసినాం కదా, ఏదైతే అంటే మామూలు మాస్ క్యారెక్టర్ అయితే తనకు బాగా ఇష్టం. అదేవిధంగా అల్లు అర్జున్ అంటే తనకి బాగా ఇష్టమైన హీరో. విశాఖలో అంటే ఆర్కే బీచ్ చూడకుండా నేను వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదు. అదేవిధంగా బిగ్ బాస్ వల్ల దానికంటే మంచి ఫేమ్ వచ్చింది. మోడలింగ్ అంటే తనకి ఇష్టమైన కెరీర్ కాబట్టి దాంట్లోనే కొనసాగుతుంది. ఖచ్చితంగా మంచి ఫిల్మ్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు ముందుకు వస్తుందని చెప్పి మనతో పాటు అనిల్ చెప్పడం జరిగింది.